హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ముందుగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్కి అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు మన మొక్కలు ఏమొచ్చేసి పాత తోటకి వెళ్తామండి, పెద్ద తోటకి. ఆ తోటలో ఏమొచ్చేసి కొంచెం మొక్కలు కొంచెం ఎర్రెర్రగా ఉన్నాయండి. దానికి ఏమొచ్చేసి మనం ఈరోజు ఎరువులు వేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పద కుమారి. ఏ లచ్చునాడన్నా దొల్ల కొట్టేస్తున్నావా నువ్వు? ఏ నువ్వే పెట్టావా అక్కడ? దమ్ము నీదేనా? జాగ్రత్త. ఓ రోటా పెట్టరా, రోటా పెట్టరా, నీళ్ళు తాగుతావా? సరేనా. బాయ్ అన్నా. దించుకో మరి.
వర్షం వస్తుందా?
వర్షం వస్తుందా? పట్టుకో. వర్షం అయితే వచ్చేసిందండి కరెక్ట్ తోటలోకి వచ్చేసరికి. మరి మనం ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. వర్షం తగ్గిన తర్వాతే ఏదైనా చేసేదైతే. బాగానే ఒత్తుగా పడుతుంది. ఇంకో మన షెడ్ ఉంది కాబట్టి ఇక షెడ్లోకి వచ్చేసాం కుమారి. నేనైతే ఏం చేద్దాం కుమారి, కూర్చుందాం కాసేపా, చూద్దాం. ఒకవేళ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి, ఒకవేళ తగ్గితే వేద్దాం. వర్షం అయితే ఫుల్ పడిపోతుందండి. మనమైతే ఇప్పుడు ఎరువులు అయితే తీసుకెళ్ళాము, ఫుల్ పడిపోయింది. ఇక మేము కూడా తడిసిపోయాము చూడండి, ఇదంతా వాటరే. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మళ్ళీ మధ్యాహ్నం కానీ రేపు ఉదయం కానీ ఖాళీ అయితే ఆ ఎరువులు అయితే వేయాలండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పద కుమారి, రా. మధ్యాహ్నం నుంచి ఇప్పుడు వచ్చామండి, వర్షం అయితే లేదు. ఇప్పుడు మళ్ళీ తయారయ్యాము గుండేయడానికి. అదేనండి 3 19 అయితే తీసుకుని వచ్చామండి. 3 19 మొక్కకేస్తే మనకి పొటాసు, ఏదో 3 రకాలు 4 రకాలు ఉంటాయంట. అది రసాయనిక అయితే కాదు. మనం పేడేసాము కింద మొదలున, అది ఇంకా అందుకోలేదు. అందుకోవడానికి చాలా టైం ఉంది. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం బాగా వర్షాలు పడుతుంది కాబట్టి ఇంకా ఎరుపుగా ఉంది కాబట్టి ముందస్తు కొంచెం కొంచెం, ఎక్కువ కాదండి. అసలు 50 సెంట్లకి మేము కొన్నిది ఇంచుమించు 10 కేజీలు అండి. 10 కేజీలు అంటే చాలా తక్కువ మోతాదులోనే ఇస్తాము, కొంచెం కొంచెం ఇస్తాము, అది అందుకుంటుంది అనేసి. ఇగోండి ఇప్పుడైతే మళ్ళీ వచ్చాము, తయారయ్యాము, స్నానం అయితే నేను చేసుకొని ఇగోండి మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ కుమారి నేను. కుమారి లే, అవి తీసుకొని రా వెళ్ళు. ఇగోండి ఇవైతే 3 19లు. ఇగోండి ఇవి 3 19లు అండి. మంచి బాగుంటుంది, మొక్కకి మంచి పోషణ ఇస్తుంది. కొంచెం వేసి మనము అందిస్తే ఆ పేడగత్తం మీద మంచిగా అందుకుంటుంది. ఇదిగోండి చాలా బాగుంటుంది. ఇదిగోండి మొక్క దగ్గర మనం ఒక ఫీటు ఈ మొక్కకుని ఈ మొక్కకి అంటే గొయ్యికి ఒక ఫీట్లో మనం వేస్తే అది అందుకుంటుందండి. మనమైతే డోస్ అయితే ఎక్కువ వేయట్లేదు, తక్కువే వేస్తున్నాం డోసు. అయినప్పటికీ మనం అలాగా ఉంచుకుంటే మంచిది. నేను ఇలాగా కొంచెం కొంచెం కన్నాలు అయితే తీసి వెళ్ళిపోతాను. కుమారి ఏమొచ్చేసి దాంట్లో ఆ ఎరువు వేసుకొని కొంచెం కొంచెం వస్తుంది. ఎందుకంటే అలా వేసుకొని వెళ్ళిపోతే మనకి కంప్లీట్ అవుద్ది. ఇప్పుడు మనం లోతుగా గొయ్యిలు తీయకొని అలా మొక్క మీద వేసిస్తే అదేమొచ్చేసి ఈ కలుపు మొక్కలు ఉన్నాయి కదండి, అవి ఎక్కువ తీసేసుకుంటాయి, మరి మొక్కకి తక్కువ తీసుకెళ్తాయి. అందుకనే గొయ్యి తీసి వెళ్ళామనుకో ఆ లోన ఏదైతే మెయిన్ ఏళ్ళు ఉన్నాయో అవి తీసుకొని మొక్కకైతే పోషణ ఇస్తాయండి. అదండి. అలాగని వర్షం అయితే పెద్దది పడిపోలేదండి, మామూలుగా పడ్డది. అయినా ఈ చెట్ల ఆకుల మీద మేము వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇదిగోండి చూడండి పేడగత్తం ఉందే, ఇవి అంతా నీకేది ఇదంతా ఇప్పుడు పేడగత్తమే ఇది. దాని మీద కొంచెం వేస్తే అందుకుంటుందని నా ఉద్దేశం. వెళ్ళు కుమారి, నువ్వు వెళ్ళి ఆ గుండ తీసుకొచ్చి నేను చెప్తాను, కొంచెం కొంచెం మోతాదు వేద్దు కానీ.
అలాగే.
వెళ్ళి తీసుకు చూడు జల్లకున్నా కుమారి.
సరిపోతులే, ఎక్కువైనా మళ్ళీ పడిపోతాయి. పర్వాలే, అవే ఇదైపోతుంది. ఆ మాత్రం చిన్న చిన్న పలుకులు ఏం పర్వాలేదు. రా. ఎంత మోతాదు వేస్తావు? ఇగో.
సరిపోద్దా?
ఆ మాత్రం మోతాదు చాలు. వెయ్యి, వేసి కప్పాడు ఆ గొయ్యలు అలాగే. అది ఇంకొంచెం వెయ్యి లైట్గా. చాలు, పెద్ద మొక్కలు కాదు. దానికి ఇలాగ కాలుతోటి ఇలాగ అనేస్తే చాలు. అలా కప్పులు ఊడిపోతే చాలు. దాన్ని కాలుతో మనం ఇలాగ అనేయడమే.
ఇంకేలా చిన్న మొక్కలు.
కొంచెం వేసి చిటికెడేసి వెయ్యి. వేసి 20 రోజులు అయిపోతుంది. చాలు. మొక్క మొదట్లాగా వెయ్యి. అలాగేసి అలాగే ఇసిరి పర్వాలేదు. చూసావు, ఆకు మీద ఉండిపోయింది నువ్వు అలాగే వేయడము. అలా పక్కన ఇసిరి రా. అలాగా ఇంకొంచెం వెయ్యి లైట్గా. అలా చాలు. దీనికి కూడా ఈ మొక్కకి అది అలాగా. అలాగున్నీలే, ఇంత రవ్వ కప్పిస్తే చాలు. కలుపు బాగా ఉంది కుమారి, తీయాలి మనకి తీరుబట్టి అయితే. ఈ వర్షాలు ఆగిపోతే తీయాలి. కలుపు విపరీతమైతే ఉంది. అగో అంటి మొక్కకి దాంట్లో కొంచెం పోయి. చిన్న మొక్కలు ఇంత రవ్వ వేసి పోయి కుమారి. చాలు చాలు చాలు. ఎందుకంటే కొన్ని కొన్ని 20 రోజులు అయింది, కొన్ని కొన్ని 17-18 రోజులు అయింది.
బావా, అయిపోయింది.
ఏటి?
ఉండ అయిపోయింది.
వెళ్ళు, షెడ్లోకి వెళ్ళి తెచ్చి వెళ్ళు. అలాగున్నీలే, వెళ్ళి తెచ్చి వెళ్ళు.
ఏడు మొత్తం తెచ్చేస్తున్నావు ఏటే?
గడిగడి తిరుగుతాం ఏంటి బావ, మధ్యలో పెట్టేసి బాగుంటుంది కదా.
ఈ మన ఈ గాడిలో ఈ బోధి సెంటర్లో పెట్టిస్తే కరెక్టేలే. దించు. పోనీ అదే మంచిదేలే. తీ. ఇలా బాగా గుచ్చి తీసి, ఎత్తడం ఎందుకు? గుచ్చి తీసి అంతే అలాగా. అది చూడు, అటు వెళ్ళిపోద్ది. సరిపోద్దిలే, బరువుగా ఉంటుంది. అలాగా అక్కడ గొయ్యిలోనే వెళ్ళు. కలుపు మొక్కలు అయితే విపరీతం అయిపోయిందండి అసలు. ఈ కలుపు మొక్కలు మనం ఖచ్చితంగా తీయాలి. అటు కూలీలు పిలుద్దామంటే వాళ్ళు ఏమొచ్చేసి ఉడుపులు గట్టా ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. డిమాండ్గా ఉంది. ఇక కుమారినేనే తీయాలి. ఏం కుమారి, అంతేనా? కుమారి, గుంట సరిపోద్ది అంటవా?
సరిపోద్ది. సరిపోద్ది.
సరిపోద్దా?
నీళ్ళు తేలేదు బావా.
నువ్వు నీళ్ళ ఏ తీసుకురాకుండా వచ్చేసావు. సరేలే.
అలాగ కొబ్బరి బొండం అంత తీయకూడదు.
కొబ్బరి బొండం ఇప్పుడు ఎందుకులే? జలుబుగా ఉందని అంటున్నావు, ట్యాబ్లెట్లు తింటున్నావు ఎందుకే? వద్దులే, ఈసారి తాగుదులే. తీస్తాను, కాదంటలేదు, కానీ మరి జలుబు గట్ట మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు, జలుబు గట్ట అయిపోద్ది. చాలు, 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 చిన్న మొక్క చాలు.
గుండ అయిపోయింది బావా.
ఏటి కుమారి?
గుండ అయిపోయింది.
తీసుకొని రా, వెళ్ళు. మరి కొంచెం ఉంటుందా?
ఉంటుంది, ఇగో ఈ రెండు మొక్కలు ఎంత ఉంది.
దీనికి సరిపోతే, సరిపోతే ఆ కొబ్బరి మొక్కలకి, పసుపు మొక్కలకి ఏదేసి దీనిలో తెచ్చి వెళ్ళు. అక్కడ ఉంది అది, తీసుకొని రా, వెళ్ళు. అక్కడ దించుకో మరి. కొంచెం ఉందిలే.
అయిపోయింది బావా.
అయిపోయింది ఇగో. మన పసుపును కొబ్బరి బొండాలకి అది. ఓ అమ్మా, వచ్చావా?
గీతమ్మ వచ్చింది అరే.
ఓ నాయనా.
ఇప్పుడే వచ్చావా నువ్వు?
ఇదిగో, అడిగి.
బావా, పసుపు మొక్కలు బాగా వేయండి ఎరువు.
అలాగే అక్క, మరి ఈ సంవత్సరం తీసేస్తాం కదా, అందుకు కొంచెం ఎక్కువ వేద్దాం.
కొబ్బరి మొక్కలకి వేస్తున్నారా?
అంతా అదే తీసుకుంటారు మరి ఎరువులు. పడదేక్క పడదేక్క బావ. ఇదిగో అటుకు పద, అటుకు పద. చెప్పుతా ఉంటే ఇంక ఇక్కడే ఉంటాను. బాగుంది ఒకటి.
బావా, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది ఇది.
మనం మధ్యాహ్నం స్టార్ట్ అయింది, మరి ఇప్పుడు కూడా అయింది. మరి ఇంకేముందిలే, అయిపోయిందిలే. ఇదండి ఈరోజు వీడియో అయితే. మొత్తం అయితే వేస్తాము, పచ్చబడుతుంది. మరొక 5 నుంచి ఒక 10 రోజుల్లోనే మొత్తం అయితే ఇలాగా పచ్చగా అయిపోతుందండి. బాగుంటుంది. ఈ ఎరువు అయితే చాలా మంచిది, న్యాచురల్గా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. లైక్ ఇచ్చండి, సపోర్ట్ చేయండి మాలాంటి రైతులకి. నమస్కారం.